హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. మా ఇంట్లో టూ పెట్స్ ఉన్నాయని అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు నేను కొన్ని రీల్స్లలో కానివ్వండి, లేకపోతే బయట కొన్ని చూశాను. ఏంటంటే పెట్స్ని పెంచుకుంటారు, కొన్ని రోజుల వరకు వాటిని చిన్నప్పటి నుంచి కొంచెం పెద్దగా అయ్యేంత వరకు పెంచుకొని దానికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చిందనుకోండి దాన్ని బయట వదిలేయడము, లేదు అని అంటే దానికి ఏమైనా టిక్స్ లాంటివి ఇలాంటి పురుగులు లాంటివి ఏమైనా వచ్చాయనుకోండి దాన్ని బయట వదిలేయడము, లేదు అని అంటే చిన్న బేబీ పుట్టిందనుకోండి వాళ్ళకి, ఇంకా కుక్కను పెంచుకున్న తర్వాత వాళ్ళకు ఒక బేబీ పుట్టిందనుకోండి, అమ్మో నా బేబీకి ఏమైనా చేస్తుంది ఇది హాని అని చెప్పేసి అప్పుడు వాళ్ళు పెంచుకున్న ఆ పెట్ని బయట వదిలేయడము, ఇలాంటివన్నీ చాలామంది చేస్తూనే ఉన్నాను. నేను చాలా చూశాను కూడా. అలా ఎందుకు ఎందుకు చేస్తారు? మీకు పెట్స్ ఇష్టం ఉంటే పెంచుకుంటారు, కొన్ని రోజులు బాగానే ఎంజాయ్ చేస్తారు, దాని తర్వాత అట్లా వీధిలో వదిలేస్తే అవి ఎలా బాధపడతాయి పాపము. అన్ని రోజులు ఒక ఇంటి వాతావరణంలో పెరిగి అవి బయట అలా వదిలేసామనుకోండి, అవి ఫుడ్ మనం పెడితే తినేవి. ఇప్పుడు ఇంటి వాతావరణంలో పెరిగి మనం పెడితే ఫుడ్ తింటాయి, మనం పడుకుంటే పడుకుంటాయి, మనం ఎప్పుడు వస్తామా అని చెప్పేసి వెయిట్ చేసుకుంటూ అలా ఉండే పెట్స్ని మనం బయట వదిలేసామనుకోండి, అది ఫుడ్ తినదు, ఫుడ్ వెతుక్కోవడం రాదు, దానికి ఎలా పడుకోవాలి ఎక్కడ పడుకోవాలో కూడా తెలీదు. అసలు అది ఎంత నరకం అనుభవిస్తుంది. ఆ పాపము పెంచుకున్న వాళ్ళకి తగులుతుందా తగలదా? అసలు ఎందుకండి అలా చేస్తారు? మీకు ఇష్టం ఉంటే పెంచుకోండి, మీరు అది చనిపోయేంత వరకు మేము పెంచుకోగలుగుతాము అని చెప్పేసి అనుకుంటేనే ఒక పెట్ని మీ ఇంటికి తెచ్చుకోండి. అంతేగాని మధ్యలోనే వదిలేస్తాము, మధ్యలోనే మాకు అవసరం లేదు అని చెప్పేసి అనుకునే వాళ్ళైతే అస్సలు పెట్స్ జోలికే వెళ్ళకండి. మనకి ట్రూ లవ్ దొరుకుతుంది అంటే ఓన్లీ ఒక పెట్స్ దగ్గర మాత్రమే. పెట్స్ అంటే ఓన్లీ డాగ్స్ గురించి నేను చెప్పట్లేదు, ప్రతి ఒక్క యానిమల్ గురించి నేను చెప్తున్నాను. వాటి దగ్గరే మనకి ట్రూ లవ్ దొరుకుతుంది. నార్మల్గా అయితే ఈ మనుషుల కంటే కుక్కలే నయ్యమని చెప్పేసి అంటారు కదా, అది నిజంగా నిజమండి. పెట్స్ని పెంచుకునే ప్రతి ఒక్క పేరెంట్ అంటే పేరెంట్ అంటేనే వాటిని పిల్లల్లాగానే భావిస్తారు, పిల్లలనే అనుకుంటారు చాలామంది. కానీ ఏంటంటే కొంతమంది ఏంటంటే అబ్బా కుక్కలు ఈమెకి పిల్లలా, ఈమె కనిందా, ఇలాంటి వెటకారం మాటలు కూడా చాలా మాట్లాడతారు. అది ఆ ట్రూ లవ్. అదే చెప్తున్నాను కదా, మనుషుల కంటే కుక్కలే విశ్వాసంగా ఉంటాయి, కుక్కలే నయ్యం అని చెప్పేసి. ఆ మనుషులకి అర్థం కాదు అవి ఎంత ప్రేమగా ఉంటాయి అది ఇది అని చెప్పేసి. మేము లేకపోతే అవి తల్లడిల్లిపోతాయి, మేము అసలు ఇంట్లో లేకుండా ఉంటే అవి తినకుండా అలాగే ఉంటాయి. అసలు పెట్స్ గురించి ఏం తెలుసు, పెట్స్ గురించి తెలియకుండా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి మూర్ఖులకి ఎంత చెప్పేదా వేస్ట్, వాళ్ళ గురించి మనం మాట్లాడకుండా మాట్లాడొద్దు. సో ఏంటంటే నేను చెప్పేది ఒకటే, పెట్స్ని పెంచుకున్న తర్వాత అలా మధ్యలో అస్సలు వదిలేయకండి, ఆ పాపం మీకే తగులుతుంది. అవంతా క్యూట్ క్యూట్ ఫేస్ అలా అసలు మీకు ఎలా వదిలేయాలనిపిస్తుందో. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.